Hi hello welcome back to my channel. ఈరోజు అయితే మా ఇంటి దగ్గర చాలా పెద్ద పాము అయితే మూడు రోజుల నుంచి చాలా వరకు మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టింది. సో మేము దాన్ని చంపకూడదని చెప్పి పాములు పట్టే వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఈరోజు అయితే తను చాలా డేర్గా మేము ఒక ప్లేస్మెంట్లో చెప్పడం జరిగింది ఇక్కడ ఉంటుందని. ఆయన అక్కడ చాలా లోతుగా గడ్డపార తీసుకొని దాన్ని తవ్వేసి ఇలా పట్టేశాడు పామును. మాకైతే చాలా భయం వేసింది. చూడండి, అతనికి ఎన్నో పాములు పట్టిన ఎక్స్పీరియన్స్ ఉందంటే థర్టీన్ హండ్రెడ్ స్నేక్స్ అయితే పట్టడం జరిగిందంట. ఆయన ఎంత బాగా ఆడుతుంటే మాకైతే చాలా భయం వేసింది. సో అయితే పాము పట్టడం, ఆయన పట్టేటప్పుడైతే పామ పాముకైతే గడ్డపార తగిలి చిన్న గాయం అయితే అయ్యింది. సో దాన్ని అయితే ఆయన క్లీన్ చేస్తూ వాటర్తో దాన్ని ఆ బ్లడ్ అంతా క్లీన్గా వాష్ చేస్తున్నాడు. తర్వాత ఆయన నీట్గా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. పాములు మీరు కనబడితే టెన్షన్తో చంపడం అలాంటివి చేస్తారు, కానీ అంత నీట్గా చెప్పాడు. చూడండి, ఆయన మాటల్లోనే ఒకసారి విందాము. అంత నీట్గా క్లీన్గా దాన్ని కడిగేసి దానికి పసుపు అంతా పెట్టేస్తాడు. ఒకసారి ఆయన మాటల్లోనే మీరే వినండి.
బొక్కు పడిందాడా? బొక్కు పడింది.
లేని పాపం అన్న ఇది. కొన్ని ఏళ్ళు పోయినా కూడా ఆ పాపం పోదు. ఆషామాష కాదు పాము చంపడం అనేది.
అందుకే పాప మనం మన ఆయన కొట్టుకోకూడదని ఆ పస పట్టిస్తున్నారు.
ఎవరైనా కానీ నీకే కాదు పాపము, మనిషి జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరికి పాపమే.
చూడవా
మనిషిని మనిషిని చంపితే పాపం ఏం లేదు, కానీ ముగ్గు జీవులు చంపితే ఖచ్చితంగా పాపమే.
ఇప్పుడు దీన్ని ఏడు సంవత్సరం ఇప్పుడు
మీ ఇంట్లో కొట్టులో
మద్దిగేర మద్దిగేర మద్దిగేర.
మీ కొట్టులో
మా దగ్గర మా ఇంట్లో ఉండేగా పోయినా పక్క పోయినా.
అంటే మొత్తానికి మంచి కనబట్టుకుంటే ఇంకోటి కానీ ఉంటాను ఆడేనా? రెండు ఉండదు ఇవి.
అది సన్నది, అది ఇదిలా ఇదే లావుది, ఇదే లావుది.
ఇంకోటి ఉందా?
ఇంకొకటి నీకు తెలుసు లేదో, ఇది పెన్ వేసుకునే వయసు కూడా కాదు దీనిది. ఇది అసలు పెన్ వేసుకోలేదు ఇది.
ఇంకా బేలు వేసుకోలేదా?
ఇది పెన్ వేసుకునే పామే కాదు, ఇంకా అంత వయసు కాదు దీనిది.
ఇంకా సన్నవాచాను
అంటే ఇంకా సన్నది అంటావా?
సన్న సన్నది క్లాస్ తీసుకోండి.
ఓ తోటలోనా?
బట్ట బట్ట తీసుకోలే మంచిగా బట్ట తీసుకోలే దాని మీద.
ఆడ
కాదు చూసానా?
కట్టే
కట్టేకే కట్టేకే అదే మనగా మనకు ఏడో ఇడుస్తాడంట మంచి బయట.
లేదు, ఇంక మూడు రోజులు పడుతుంది. ఇంకా మూడు రోజులు పడుతుంది.
అంటే ఇప్పుడు మళ్ళీ మూడు రోజులు ఏం చేస్తాను దాన్ని మీ ఇంట్లోనా?
మా ఇంట్లో పెట్టుకుంటా. మళ్ళీ గాయం మానద్దా? గాయం మానేంత వరకు ఇడిచేకి లేదు.
తర్వాత మధ్యకేరేనా? మధ్యకేరలో వదులుతావా?
కానీ దాని నుంచి ఏమన్నా ఇన్కమింగ్ అనా?
మళ్ళీ గుంతకల్, మధ్యకెరే
కాదు, దాన్ని వదిలేది మధ్యకేర అంటే పొలాల్లో
అంత కొంచెం ఇచ్చిన పొలాల్లో
నా పొలాల్లో వదులుతావా?
రెండు నిమిషాలు అక్క ఇచ్చినా మేలక్క.
కానీ నీకు తిరగలేదు కదా అది పాము.
ఎందుకు తిరగలే? అంత కొరకలకు వచ్చే.
అదే అదే ఎట్లా మళ్ళీ అంత డేరు డేరుగా అంటున్నా.
ముట్టుకుంటే ఏం కాదు అబుజే.
నువ్వు ఇందాక ఎవరినో ఒకరిని ఎవరో చెప్తూ కొడతానంటే చూడు, ఎవరు అనింది?
వేరే
అది నీ ధైర్యము,
అట్లా
అది నీ ధైర్యం.
ఇది నా ధైర్యం.
పట్టుకు పాము పట్టుకోట్లా కొడుకా, ఏం కాదులే.
చూడప్ప మంది మనకి చెప్తారప్ప మంచి.
పాము ఏడ చంపలేదు. రూపు ఏడుకు వస్తుంటాడు అది.
వేసినావు నువ్వు, వేసినావు.
మరి అదే కడాత చిక్కలేదా నేను
ఏదన్నా ఏదన్నా ఉంటే తప్పు అని ఒప్పుకో.
మనకు అంతే. మరి మనం ఏం చేస్తాం?
నీ జీవితం నాశనం కాకుండా చేస్తా.
మెడకు మెడకు వచ్చింటుంది.
మెడ చెప్తునేది
స్లోలీ స్లోలీ అంత మొత్తం
మెల్లె చుట్టుకేమో ఆడ మనిషికి తీపడ్డానికి పోయి అదే తోక.
ఇది వద్దు, మనం ముట్టుకోకూడదు.
విడుసు విడుసు, ఇది విడుసు, ఇది విడుసు అంటే విడుసు అంటే ఇడిపు, ఎడల్పు చేయి, బట్ట ఎడల్పు చేయి,
లూజ్ చేయి నా కొడుక, లూజ్ చేయి.
ఎడల్పు అట్లా అట్లా అది
మంచి ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు కదా.
మొత్తానికి ఎడల్పు చేయి.
మనం వెళ్తేనే పరిగెత్తిపోతామబ్బా.
కాసు బయటికి.
వెళ్తేనే పక్కకు పారిపోయినాము. ఇంకా మనిషి కూడా వేసుకుంది.
నేను చెప్పినా ఇందాక ఎవరో అన్నా అందరు నిలబడలే మొగోళ్ళనే చూసివే ఏడుదనా అన్నా.
కానీ పట్టుకున్నాను అట్లా మంచి. హలో హలో
నేను అదే చెప్పిన, ఈడే నా
చెప్పు.
నేనేలే అయింది.
తలకాయ పెట్టేది ఈడే ఈడే అని చెప్పిన.
అదా ఈ మంచి
మా ఇంటి దగ్గర పాము వచ్చింది, పాము పట్టుకున్నాం.
ప్రపంచానికే భయం.
మళ్ళీ
పాముని వీడియో తీస్తున్నాం.
సంచొద్దు, డబ్బా ఉంటే డబ్బా వేసుకోండి.
ఏడనా?
డబ్బా కావాలి పెద్దది.
ఎప్పుడు?
ఆ డబ్బా మూత కాల మూత ఉండాలి దానికి.
మూదు మూదు
మూత ఉండేదంట, చుట్టుకుంటుంది అది.
ఏం కదా.
డబ్బా మనకి చాక్లెట్ డబ్బా
ఇంత ఎత్తు ఉండాలమ్మా,
మూతలేదంటే కావాల్సిందే మూత.
మూత ఉండాల.
మూతుంటే దాంట్లోకి వేసుకొని పట్టుకొని పోతారు.
ఏదో ఒకటి జల్లి తేపండి.
సంచి సంచి ఉంది.
సంచి డబ్బానే కావాలి,
సంచి వద్దు, సంచి విడిచిపోతుంది అంటే ఎడలపై బట్ట ఉడికిపోతుంది. డబ్బాలు అయితే చుట్టుకొని పండుతుంది.
చుట్టుకొని ఉంటుంది అనమాట. డబ్బా అయితే చుట్టుకొని ఉంటుంది.
తీసుకోండి తీసుకోండి అని అదో ఒకటి ఏం చెప్పి పట్టుకున్నా సంచిలాగా ఎట్లా వేసుకుంటారు?
డబ్బానే కావాలంట. ఎట్లా తిరిగాయి?
సంచి.
మళ్ళీ కొరుకుతుంది అది, సంచిని కొరుకుతుంది అది.
అయిపోలే. ఓవర్.
ఊరు ఊరు పూస్తే ఊరు పడుతుందా?